Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ మధ్య కాలంలో నా కరెంట్ అఫైర్స్ ఛానల్స్ని అద్భుతంగా ఆదరిస్తున్నారు. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే మన వాట్సాప్ గ్రూప్ కూడా అద్భుతంగా ముందుకు వెళుతుంది జాయినింగ్స్తో, చాలా సంతోషకరం. మంచి కంటెంట్ ఉండేటప్పుడు ఖచ్చితంగా మీరు దాన్ని ఆదరిస్తారని తెలుసు. కాబట్టి ఇప్పటికీ కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోండి చూడడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, ఏపీ కరెంట్ అఫైర్స్ కావాలి, ఫీజు ఎంత. ఇది అంతా కూడా నేను మానవతా దృక్పథంతో పది మంది విద్యార్థులకి ఉపయోగపడాలి అన్నటువంటి దాంట్లో ఉచితంగా అందించడం జరుగుతుంది. ఇది ఎక్కడ పేమెంటు రూపాయి కూడా అవసరం లేకుండా మీకు అందించడం జరుగుతుంది. మీ సపోర్టు, నా సబ్జెక్ట్ పది మందికి ఉపయోగపడుతున్నటువంటి ఒక చిన్న గర్వం అంతే, అంతకుమించి ఇంకేమీ లేదు. రైట్, ఇప్పుడు మనం జాతీయ అంశాలు అన్నటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్ కీలకమైనటువంటి ఒక అంశాన్ని చూద్దాం. అదేమిటంటే అమృత్, ఏఎంఆర్ఐటి, అమృత్ చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. ఇది ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అమృత్ అనేది దాని ఎబ్రివేషన్ ఫస్ట్ మనం చూద్దాం. అమృత్లో ఏ అంటే ఆర్సెనిక్, ఏ అంటే ఆర్సెనిక్ అండ్ ఎం అంటే మెటల్, ఎం అంటే మెటల్, are అంటే removal, removal by by I T అంటే ఇండియన్ టెక్నాలజీ, ఇండియన్ టెక్నాలజీ చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. ఏఎంఆర్ఐటి అమృత్ అంటే నీటిలో మనకి ఆర్సెనిక్ అనేటువంటి మరియు ఇతర మెటల్స్, అంటే మన ఆరోగ్యానికి, మనుషుల ఆరోగ్యానికి హాని కలిగించే ఆర్సెనిక్ కానీ ఇతర మెటల్స్ కానీ ఉంటే అవి మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. కాబట్టి వాటిని తొలగించే ఒక భారతీయ సాంకేతికతని అభివృద్ధి చేసి విడుదల చేయడం జరిగింది. ఆ అమృత్ అనేటువంటి ఈ వాటర్ ప్యూరిఫైయింగ్ టెక్నాలజీని, ఈ నీటి శుద్ధత నీటి శుద్ధత సాంకేతికతని ఎవరు అభివృద్ధి చేశారు అంటే ఐఐటి మద్రాస్.
చాలా important. I I T Madras has developed Amrit, చాలా చాలా కీలకం. అయితే ఈ ఆర్సెనిక్ మెటల్ అండ్ మెట్ ఆర్సెనిక్ మరియు ఇతర లోహాలకి సంబంధించిన అయాన్స్ వాటర్స్ నుంచి వాటర్ నుంచి పూర్తిగా వేరు చేయబడతాయి. ఈ టెక్నాలజీ పూర్తిగా nano scale iron oxy hydroxide అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి టెక్నాలజీతో రూపొందించడం జరిగింది. The technology uses nano scale iron oxy hydroxide which selectively removes. ఈ టెక్నాలజీ, ఈ nano scale iron oxy hydroxide అనేటువంటి ఈ టెక్నాలజీ వాటర్లో నుంచి, అంటే ఆ టెక్నాలజీ ఆ పైపులోంచి వాటర్ వెళ్తున్నప్పుడు ఆ వాటరు పూర్తిగా అందులో ఉన్న ఆర్సెనిక్ కానీ ఇతర మెటల్ అయాన్స్ కానీ పూర్తిగా బయటికి రిమూవ్ చేయబడతాయి. ఆ వచ్చే మిగతా వాటరు కంప్లీట్ గా ప్యూర్ వాటర్ గా, మనకి ఎలాంటి హాని చేయని వాటర్ గా ఈ అమృత్ టెక్నాలజీ పనిచేస్తుంది. అయితే ఈ వాటర్ ప్యూరిఫైయర్, ఇది అమృత్ అనేది ఒక వాటర్ ప్యూరిఫైయర్ అనుకోండి. ఆ వాటర్ ప్యూరిఫైయరు ఐఐటి మద్రాస్ చేత బోత్ డొమెస్టిక్ యూజ్, మనం ఇంట్లో ఉపయోగించుకునేలాగా రూపొందించబడింది. అలాగే కమ్యూనిటీ లెవెల్స్ అంటే సమాజంలో కూడా లేదా ఒక సంస్థలో కూడా ఉపయోగించుకునేలా ఈ అమృత్ టెక్నాలజీని రూపొందించడం జరిగింది. మొత్తంగా మనకి ప్రతీప్ అనేటువంటి ఒక శాస్త్రవేత్త ఈ ఐఐటి మద్రాస్ శాస్త్రవేత్తల బృందానికి ఈ అమృత్ వాటర్ ప్యూరిఫైర్ ని కనుగొన్న శాస్త్రవేత్తల నాయకత్వానికి నాయకత్వం వహించాడు. శాస్త్రవేత్తల బృందానికి నాయకత్వం వహించడం జరిగింది. కాబట్టి ఈ అమృత్ వాటర్ ప్యూరిఫైయర్ అనేది చాలా కీలకం. ఈ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులోనే దీనికి సంబంధించిన కరెంట్ అఫైర్ మనకి రావడం జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకమైనటువంటి అంశం, గుర్తుపెట్టుకోండి. Thank you.